మొంథా తుఫాన్ ప్రభావంతో మహబూబాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షం. మహబూబాబాద్ జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ రైల్వే ట్రాక్ నీట మునక, రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం. ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు. గుంటూరు సికింద్రాబాద్ వెళ్లే గోల్కొండ ఎక్స్ప్రెస్ నిలిపివేత. సహాయక చర్యల్ని చేపడుతున్న రైల్వే సిబ్బంది. భారీ వర్షం నేపథ్యంలో ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవు ప్రకటించిన జిల్లా కలెక్టర్. మహబూబాబాద్ ప్రధాన రహదారులపై ప్రవహిస్తున్న నీరు, పొంగిపొర్లుతున్న వాగులు, చెరువులు.
నీళ్లు ప్రవాహంగా ప్రవహిస్తుంది. గోల్కొండ ఆగిపోయింది. చూడండి ఎలాగుందో డోర్నకల్ స్టేషన్ ట్రాక్ మీద నీళ్లు, ప్లాట్ఫారం చూడండి. డోర్నకల్ స్టేషన్ రెండో నెంబర్ ప్లాట్ఫారం, మూడో నెంబర్ ప్లాట్ఫారంలో ట్రాక్ నుంచి పోతున్నాయి. విపరీతమైన వర్షంతో నిన్నటి నుంచి ఆగిపోయిన రైళ్లు. ఆగిపోయిన రైళ్లు. గోల్కొండ ట్రైన్ ఆగిపోయింది. డోర్నకల్ స్టేషన్లో ట్రాక్ మీదకు వచ్చిన నీళ్లు ప్రవాహంగా ప్రవహిస్తుంది. గోల్కొండ ఆగిపోయింది. చూడండి ఎలాగుందో డోర్నకల్ స్టేషన్ ట్రాక్ మీద నీళ్లు, ప్లాట్ఫారం చూడండి. డోర్నకల్ స్టేషన్ రెండో నెంబర్ ప్లాట్ఫారం, మూడో నెంబర్ ప్లాట్ఫారంలో ట్రాక్ నుంచి పోతున్నాయి. విపరీతమైన వర్షంతో నిన్నటి నుంచి ఆగిపోయిన రైళ్లు. ఆగిపోయిన రైళ్లు.